Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా బాగుంటుంది అనమాట. Anitha, please support me friends, ఓకేనా? ఇప్పుడైతే ఓన్లీ కూరగాయలు చూపించి అనిత ఎక్కడ పోయింది అనుకుంటున్నారు కదా, నేను కూడా ఈడే ఉండా, ఇక్కడే ఉన్నా. కాలీఫ్లవర్ బిర్యానీ ఎంతమంది తినుంటారో నాకు తెలీదు. నేనైతే ఫస్ట్ టైం, నువ్వు కూడా ఫస్ట్ టైమే కదరుగా. కాలీఫ్లవర్ బిర్యానీ ఉత్త కాలీఫ్లవరే కాకుండా అందులోకి ఉల్లగడ్డ కూడా వేస్తున్నా, కొంచెం ఉల్లగడ్డ, అదే ఏమంటారు దాన్ని, బంగాళదుంప. అది కాలీఫ్లవర్, బంగాళదుంప, పచ్చిమిరకాయలు, ఎర్రగడ్డలు, టమాటా అండ్ కొత్తిమీర, ఇది పుదీనా ఆ నీళ్ళలో వేసి పెట్టానులేండి. ఇది కొత్తిమీర, అల్లం తెల్లగడ్డ పేస్ట్ దంచి పెట్టాను. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. ఇంకా చేసే ప్రాసెస్ అయితే మొదలు పెట్టేద్దామా, వచ్చేసేయండి. కొంచెం నూనె, నేనైతే ఇప్పుడు నెయ్యి వాడడం లేదు అనమాట, ఓన్లీ నూనెతోనే చేసుకుంటున్నా, ఓకేనా? నూనె వేసినా వేడెక్కితే ఇందులో గరం మసాలా దినుసులు, చెక్క, లవంగాలు, యాలక్కాయలు, బిర్యానీ ఆకు, స్టార్ పువ్వు అన్నీ కొంచెం అలా వేగిన తర్వాత గడ్డ, పచ్చిమిరపకాయలు రెండు, ఎర్రగడ్డ బాగా వేగినాక దంచి పెట్టుకున్న అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా వేసేసుకుంటున్నా. కొంచెం బాగా పచ్చివాసన పోయినంత వేసుకొని చూద్దాం ఎలా వస్తుందో బిర్యానీ. బాగా వేగినాక ఉల్లగడ్డలు అండ్ కాలీఫ్లవరు రెండు వేసేసుకుంటున్నా. ఇవి కూడా కొంచెం ఫ్రై అయితే చేసుకున్నాం, లైట్ ఫ్రై, ఎక్కువ కాదు కానీ కొంచెం ఫ్రై. ఇవి కూడా కొద్దిగా వేగిన తర్వాత టమాటాలు అయితే వేసేసుకుంటున్నా. టమాటాలు కూడా మగ్గాలి కదా. మసాలా పొళ్ళు, జీలకర్ర, మిరియాలు, యాలక్కాయలు, పసుపు, కారపొడి, దాల్చిన చెక్క పొడి, chicken masala, chicken Maggi cubes ఒకటి, ధనియాల పొడి, ఇవన్నీ వేసేసుకుంటున్నా. దీంతో పాటు ఉప్పు కూడా వేసేసుకున్నాము. రుచికి తగ్గట్టుగా ఉప్పు మొత్తం కలిసేలాగా. కొంచెం అంతా కస్తూరి మేతి కూడా వేసుకుంటున్నాను. ఇలా నలిపేసుకొని అరచేతిలో వేసి ఇలా వేసేసుకుంటే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది అన్నమాట. ఇది ఇంట్లోనే తయారు చేసుకున్నానండి నేను, బయట నుంచి తెచ్చింది కాదు, ఇంట్లోనే. ఓకే, ఒక కప్పు పెరుగు కూడా వేసేసుకుంటున్నా.
ఒక కప్పు పెరుగండి, బిర్యానీలోకి పెరుగే బాగుంటుంది. లాస్ట్లో పుదీనా కొత్తిమీర కూడా తరిగి పెట్టుకున్నా కదా, అవి కూడా వేసేసుకుంటున్నా. క్యాలీఫ్లవర్ అసలు ఎక్కడా కనపడకుండా నుజ్జు నుజ్జు అయిపోయింది, ఎందుకంటే ఇలా ఉడకడం వల్ల తొందరగా ఉడికిపోతుంది కదా, అందుకని మెత్తగా ముక్కలు చాలా పెద్దవి, అందుకే నీకు పెద్ద పెద్దవి పోయి దుర్గా అని.
అందులోకి తిప్పుతావు కదా, ముక్కలు పెద్దయ్యే కాకపోతే
ఇవన్నీ కొంచెం వేగాయి కదా, ఇప్పుడు లాస్ట్లో ఫైనల్ అటాక్ ఒకటేద్దాం. లాస్ట్ బిర్యానీ మసాలా ఇండియా నుంచి తెచ్చిన ఇది కొంచెం ఇదే. దీన్ని కూడా బాగా కలుపుకుందాం. ఇవంతా బాగా వేగిపోయినాయి కదా, ఇంకైతే నీళ్ళు అయితే వేసేసుకుంటున్నా. మనకు కావాల్సినంత ఎసురు నీళ్ళు. ఇందులో కొంచెం చికెన్ కూడా వేసాను, అది చూపించలేదు మర్చిపోయినా. కొంచెం చికెన్ అంటే ఎక్కువ కాదు, ఒక 7-8 ముక్కలు.
ఎక్కడో ఉన్నాయి.
ఇదిగోండి ఇక్కడ ఉంది చూడండి ముక్క, ఎక్కువ కాదు, కొంచెం ఉంటే అది వేసేసాను అనమాట.
పోసుకో.
ఇంకా బియ్యము వేడి నీళ్ళు వేసుకుంటే తొందరగా ఎసురు అనేది కాగిపోతుందండి మనకు. ఎసురు కాగిపోయిందండి చూడండి. ఇంకా నానబెట్టుకునే బియ్యము, మేము ఎప్పుడు బియ్యం నానబెట్టే ఉంటాయండి ఎప్పుడు, అంటే ఏ టైంలో కోయటోళ్ళు చెప్తారో తెలియదు కదా, అందుకోసమని ఎప్పుడు నానబెట్టి ఉంటాము. ఇదిగోండి నీళ్ళు వేసేసా బియ్యానికి సరిపడా. ఇంకా అన్నం ఉడికితే బిర్యానీ రెడీ. జ్యూస్ కోసం వచ్చేసి ఏమేమి తీసుకున్నానో వచ్చేసేయండి. ఇప్పుడు ఎండాకాలం వస్తుంది కదా, ఎండాకాలంలో ఇవి చాలా మేలు, అప్పుడప్పుడు తాగుతూ ఉంటాయి. దానికోసం అయితే ఐస్ క్యూబ్స్ ముందు ఖర్జూరం కాయలు ఒక 10 కాయలు అలా ఒలుచుకొని గింజలు తీసేసి పెట్టుకున్నా. ముగ్గిపోయిన అరటికాయలు ఇవి పైన ఇలా ఉన్నాయన్నమాట, లోపల బాగున్నాయి అరటికాయలు చూడడానికి. ఇవి ఒక 3 ముక్కాలు లీటర్ పాలు, ఒక్కోటి కాలు లీటర్ ఉంటాయి పాలు వచ్చేసి. ఆ ముక్కాలు లీటరు పాలు ముందు పాలను అయితే మిక్సీలోకి వేసే, పచ్చి పాలే కొంత కావాలనుకుంటే కాంచి చల్లార పెట్టుకొని కూడా వేసుకోవచ్చు. అప్పుడప్పుడు ఇట్లా ఎండాకాలంలో జ్యూసులు ఏదైనా ఇది ఒంటికి కూడా బలం. ఇవి వచ్చి బాదం పప్పులు అండ్ ముంతమామిడి పప్పు రెండు కొంచెం నీళ్ళు వేసి కొంచెం నానబెట్టుకొని తోళ్ళంతా ఊడబెరికేసారు అనమాట. దీన్ని ఏమంటారు, పైన చీలంతా తీసేసి ఇవి కూడా వేసేసిన తొక్క తీసేసి ఖర్జూరం కాయలు మనం ఒలిచి పెట్టుకున్నాం కదా, ఖర్జూరం కాయలు అండ్ అరటికాయలు.
తొక్క.
ఇట్లా జ్యూస్కి ఇట్లా మగ్గిన అరటికాయలే చాలా బాగుంటాయి. అరటికాయలు అంటే పైన నల్లగా ఉన్నాయి కదా, చెడిపోయినాయేమో అనుకుంటాను, అందుకని బాగున్నాయి, బాగా ముగ్గిపోయినాయి అన్నమాట కాయలు, అందుకనే వేస్తున్నా.
లేదు, బాగుంటాయి.
జ్యూస్ రెడీ అయిపోయింది. ఇందులో అయితే తీసి పెట్టుకుంటున్నా కొంచెం. ఇందులో నేను వచ్చేసి చక్కెర ఏం వేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ ఇందులో ఉండేటివన్నీ చక్కెరే కదా. అరటికాయలు కానీ, మా ఖర్జూరం కాయలు కానీ, పాలు అన్నీ కొంచెం స్వీటే కాబట్టి నేనైతే చక్కెర వేయలేదు. కావాలంటే వాళ్ళు వేసుకోవచ్చు, నేను ఇప్పుడైతే వేయలేదు. లైట్ షుగర్తో చాలా చల్లగా బాగుంది. అన్నం తిని మళ్ళీ తాగాలంతా. అన్నం అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, చూడండి. కాలీఫ్లవర్ బిర్యానీ అలా చేశానన్నమాట. ఇందులోకి కొంచెం పెరుగు చట్నీ, కూర ఏం లేనప్పుడు ఇలా చేసుకుంటే కలర్ రైస్ కొంచెం పెరుగు ఉన్నా ఆనియన్ ఉన్నా తినేస్తామన్నమాట. ఈరోజు మాకు కూర ఏం లేదు కాబట్టి ఇలా చేశాను అనమాట. ఓకే అండి, చూసారు కదా మన వీడియో. మన వీడియో నచ్చితే వీడియోకి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అనితాని ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటారని అనుకుంటా. ఓకే, బాయ్ అందరికీ, బాయ్.